మితిమీరిన వేగంతో వెళ్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న ఫామ్ హౌస్ గేటును ఢీకొట్టి పల్టీ కొట్టింది. ఆ వెంటనే గాలిలోకి ఎగిరి పక్కనే ఉన్న దుకాణంలోకి దూసుకెళ్లింది. ఈ దుర్ఘటనలో ఆరుగురు మృత్యువాత పడ్డారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం వద్ద నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నెల్లూరు నారాయణ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు స్నేహితుడి సోదరి వివాహ నిశ్చితార్థానికి ఓ కారులో బుచ్చిరెడ్డిపాలెం వెళ్లారు. తిరిగి నెల్లూరు వస్తుండగా మితిమీరిన వేగంతో వస్తున్న కారు పోతిరెడ్డిపాలెం సమీపంలో అదుపు తప్పి ఫామ్ హౌస్ గేటును ఢీకొట్టి పల్టీ కొట్టింది. అదే వేగంతో గాలిలోకి ఎగిరి పక్కనే ఉన్న దుకాణంలోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో కారులో ఉన్న మెడికల్ విద్యార్థులు నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురం గ్రామానికి చెందిన గుండాల జీవన్ చంద్రారెడ్డి, ఒంగోలు భాగ్యనగర్ మూడవ లైన్కు చెందిన గుర్రం యజ్ఞేష్, శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం బాలాజీ నగర్కు చెందిన లవదీయ నరేష్ నాయక్, అనంతపురం జిల్లా ఇటుకులపల్లిలోని శిల్ప లేపాక్షి నగర్కు చెందిన కైమావతి అభిషేక్ రాజ్, తిరుపతి ప్రశాంతి నగర్కు చెందిన గోను అభిసాయి పురుషోత్తం వీరందరూ మృతి చెందగా వీరమల్లు నవనీత్ శంకర్ తీవ్ర గాయాల పాలయ్యాడు.